ఈ రోజుల్లో ప్రపంచంలో ఒక్క నాయకుడిపైనా నాకు గౌరవం లేదు. వారు ఏ పార్టీకి చెందిన వారైనా నాకు పట్టదు. వారు ఏ దేశానికి నాయకులైనా నాకు పట్టదు. వారిలో ఏ ఒక్కరిపైనా నాకు గౌరవం లేదు. నన్ను తెలిసి ఉంటే, నేను చనిపోయిన తర్వాత కూడా నా జలాంతర్గాములు నిన్ను అణుబాంబులతో కొట్టి నాశనం చేస్తాయి. ఇది పిల్లల చేష్ట. ఇది అదుపులేని టీనేజ్ పిల్లల ప్రవర్తన. వారు నాయకులు కాదు, వారు మిస్లీడర్లు. వారు తమ స్వలాభాల వెంబడి పరిగెత్తుతున్నారు మరియు ఆ లక్ష్యాల వెనుక మద్దతు పొందడానికి ప్రజలను మోసం చేస్తున్నారు. మనుష్యజాతి ఒక జాతిగా కొనసాగాలంటే ప్రపంచం పనిచేసే విధానాన్ని పూర్తిగా కొత్తగా ఆలోచించాలి. ఆ సంగతి ఎవరికైనా పట్టిస్తే, నాకు మాత్రం ఖచ్చితంగా పట్టిస్తుంది. నాకు 9 మంది మనుమళ్ళు, మనవరాళ్ళు ఉన్నారు. నిర్వివాదంగా ఒక అణువినాశనంతో అకస్మాత్తుగా చెదిరిపోయిన ప్రపంచంలో వారు పెరగాలని నేను కోరుకోను. ఎందుకంటే ఈ టీనేజ్ మనస్తత్వం కడిగిన వృద్ధదేహాల్లో ఉన్న వారి మూఢత్వం, మూర్ఖత్వం, బాధ్యతారాహిత్యం మరియు మాచో ధోరణుల వల్లే ఈ రోజుల్లో ప్రపంచాన్ని నడిపిస్తున్న వారందరూ అంతే.